Hello friends, welcome to Maurimuchatlu అండి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, మనమైతే అమరావతిలో ఉన్నాం అనమాట. ఇక్కడ మనం అనంతవరం దగ్గర నుంచి మొదలయ్యామండి. ఇది వచ్చేసి N16 road దగ్గర నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. ఈ రోడ్డు వచ్చేసి E6 road అండి. ఇది అనంతవరం దగ్గర నుంచి వెలగపూడి దాకా ఎంతవరకు పనులు జరుగుతున్నాయి, రోడ్డు మొత్తం మీద ఎక్కడెక్కడ పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది మొత్తం ఈ వీడియోలో చూపిస్తా అండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇది అనంతవరం దగ్గర అన్నమాట. ముందు వైపు అయితే డ్రైనేజీ పనులు అయితే జరుగుతున్నాయి కదండి. ఈ మధ్యలో చూసుకుంటే మొత్తం పవర్ సప్లయింగ్ డెక్కులకి అయితే నిర్మాణం చేయడం కోసం అయితే కొంచెం లోతుగా అయితే తవ్వుతున్నారండి. చూడొచ్చు మీరు మొత్తం. ఇదిగోండి, అటువైపు కొంచెం పక్కనైతే అది డ్రైనేజీ డెక్కుల కోసం తవ్వుతున్నారు అనమాట. ఇక్కడైతే తవ్వేశారండి. గతంలో నిర్మించినవి కూడా ఉన్నాయండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది మొన్న మధ్య అయితే నిర్మించారన్నమాట. అలాగే ఇక్కడ కూడా పనులు జరుగుతున్నాయండి. ఇవి వచ్చేసి డ్రైనేజీ డెక్కులకి సంబంధించండి. అనంతవరం దగ్గరలో అయితే చూస్తున్నాం అనమాట మనం. చూస్తున్నారు కదా, ఈ డ్రైనేజీ డెక్కులకి సైడ్ వాల్స్ అయితే నిర్మించేశారండి. పైన స్లాబ్ కోసం అయితే ఆ రాడ్ బెండింగ్ వర్క్స్ చేస్తున్నారు అనమాట. ఇదిగోండి, అలాగే ఇక్కడ చూసుకుంటే పైపులు కూడా తీసుకొచ్చి పెట్టారండి. ఈ పైప్స్ వచ్చేసి వాటర్ లైన్ పైపులు అండి. చూడొచ్చు మీరు మొత్తం. అలాగే అమరావతిలో జరిగే ప్రతి దాని మీద మన ఛానల్ ఒక వీడియో అయితే ఉండిద్దండి. చూసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదండి, ఇవన్నీ మొన్న ఈ మధ్య నిర్మించారన్నమాట. చూసుకోవచ్చు మీరు. ఇక్కడేమో రాడ్ బెండింగ్ వర్క్ అయితే జరిగిందండి. ఈ కాంక్రీట్ మిశ్రమం అయితే పోసారనమాట సైడ్ వాల్స్ లో ఆ డ్రైనేజీకి సంబంధించి. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి పక్కన. ఇదిగోండి, ఇది మొత్తం వచ్చేసి మనకి N15 road అండి. చూస్తున్నారు కదా, ఇది కూడా మన ఛానల్లో ఒక వీడియో అనేది చేసామండి, చూడొచ్చు మీరు. N15 రోడ్లో కూడా చాలా వరకు పనులు జరుగుతున్నాయండి. దానిలో కూడా పవర్ సప్లయింగ్ డెక్స్ అయితే నిర్మిస్తున్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ల్యాబ్ అండి, ఫోరెన్సిక్ ల్యాబ్ అన్నమాట. అది కూడా మనం లోపల దాకా వెళ్ళి చూసామండి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి ఈ మెయిల్ కంపెనీ వాళ్ళు అయితే బ్యాచింగ్ ప్లాంట్ అనేది నిర్మించుకుంటున్నారండి. చూడొచ్చు మీరు ముందు వైపు. ఇది వచ్చేసి N14 road పక్కనైతే నిర్మించుకుంటున్నారండి బ్యాచింగ్ ప్లాంట్. చూడొచ్చు, త్వరలోనే మనకి అవసరమైన ఈ కాంక్రీట్ మిశ్రమం అంతా ఇక్కడే రెడీ అయిద్ది అనమాట. ఈ డ్రైనేజెస్ కి దీనికి ఇసుక, ఈ గిల్లాలు కూడా చూడొచ్చు ఎంత తీసుకొచ్చుకున్నారు మొత్తం మీరు. ఇలాగే లోపల కూడా వర్కర్స్ కాలనీ కూడా ఉందండి. చాలా పెద్ద వర్కర్స్ కాలనీ ఉందన్నమాట లోపల కూడా. అలాగే నేను ఈ వీడియోలో ఏంటంటే మీకు ఇక్కడ వర్కర్స్ కాలనీస్ కూడా చూపిస్తానండి, అది కూడా చూడండి. ఇదిగోండి చూస్తున్నారు కదండి, లోపల మొత్తం వర్కర్స్ కాలనీ అన్నమాట ఇది. ఇదిగోండి మనం చూసుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి N14 road. మనకి ఇంకా N6 రోడ్డుకి అక్కడ కనెక్షన్ చేయాల్సి ఉందండి. అందుకని మనం N14 రోడ్లోంచి టర్న్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి వర్కర్స్ కాలనీ అనమాట, MVR వాళ్ళకి సంబంధించింది. చూడొచ్చు మొత్తం. ఇది కూడా చాలా పెద్ద కాలనీ అండి. ఇక్కడ నుంచి ఏంటంటే వీళ్ళు వెహికల్స్ లో అయితే ఏ సైట్ దగ్గర ఎక్కడ పని చేస్తున్నారో అక్కడికైతే వీళ్ళు వెహికల్స్ లో అయితే వెళ్తున్నారండి. మార్నింగ్ అక్కడికి వెళ్ళి పని చేయడం, సాయంత్రానికి ఇక్కడికి వచ్చేయడం అలాగనమాట. చాలా పెద్ద కాలనీ అండి. చూస్తున్నారు కదండి, N14 road లో కూడా ఈ డ్రైనేజీ సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఇవేంటంటే గతంలో ఇప్పుడు ఎలాగైతే అక్కడ కొంచెం అక్కడ కొంచెం అలా నిర్మిస్తున్నారో గతంలో కూడా అలాగే నిర్మించారండి. దానివల్ల ఏంటంటే మళ్ళా ఎక్కడైతే ఇది ఆగిపోయినాయో అక్కడ ఆ రోడ్లో అక్కడక్కడ అలాగే నిర్మిస్తున్నారు అనమాట. మనం ఒక్కసారి ఒక 4-5 మంత్స్ ఆగితే ఇక మనకి డైరెక్ట్ ఒక లైనప్ అనేది కనిపించింది అనమాట ఈ వర్క్స్ లో. చూస్తున్నారు కదండి, కనిపించేదంతా గవర్నమెంట్ సిటీ అనమాట. గెజిటెడ్ టవర్స్ ఈ మొత్తం అవే అనమాట, NGO towers అవే అనమాట. ఇదిగోండి వర్కర్స్ కాలనీకి ముందు వైపు వచ్చాం అనమాట, చూడొచ్చు మీరు. అలాగే ఇది కూడా మెయిల్ కి సంబంధించి ఈ బ్లాచింగ్ ప్లాంట్ అనమాట. చూడొచ్చు మీరు, మొత్తం చాలా పెద్ద వర్క్స్ అయితే జరుగుతున్నాయండి లోపల ఆల్రెడీ. ఇక్కడ చూడొచ్చండి మీరు, మొత్తం మెటీరియల్ అయితే చాలా ఉందండి. ఇదిగోండి, ఇదిగో సైడ్ రోడ్డుకి కరెంటు పోల్స్ అనమాట, ఇవి కూడా తీసుకొచ్చి పెట్టారండి. అలాగే మనం వచ్చేసి ఇప్పుడు మళ్ళా E6 రోడ్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి కంటిన్యూగా ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ భారీ ఈ టిప్పర్లు వీటన్నిటితో బాగా రద్దీగా అయితే ఉందండి ఈ ఏరియా వచ్చేసి. దీనిలో మనకి ముందు ముందుకెళ్ళి చూద్దామండి ఏమేమి పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి, దీనిలో ఏమున్నాయి ఏంటి అనేది చూద్దాం మనం. చూస్తున్నారు కదండి, మొత్తం అయితే ఇక్కడ ఈ జేసీబీలు, ఈ క్రేన్లు, ఈ ట్రక్కులు చాలా హడావుడిగా అయితే ఉందండి. ఇదిగోండి ఇక్కడైతే చూడొచ్చు, గిల్లాలు ఇసుక చాలా ఉందండి లోపల. ఈ వర్క్స్ కి నిమిత్తం తీసుకొచ్చింది అనమాట. చూడొచ్చు మీరు మొత్తం.
అలాగే ఇక్కడ కూడా E6 ఇటువైపు కూడా ఏంటంటే అండి, అక్కడక్కడ ఈ డ్రైనేజీకి సంబంధించిన పనులు కూడా జరుగుతూనే ఉన్నాయండి. చూడొచ్చు మీరు. ఇదిగోండి, మనమైతే ఇప్పుడు దాదాపు ఈ శాఖమూరి దగ్గరికి అయితే వచ్చామండి. మీరు వెనక పక్క చూడొచ్చు, మీరు హైకోర్టు కూడా కనిపిస్తుంది. ఇక్కడ కూడా ఈ డ్రైనేజీ పనులు అనేవి జరుగుతున్నాయండి. చూడొచ్చు మీరు, పక్కన ఆల్రెడీ ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. లోపల ఈ సామాగ్రిని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి తరలిస్తున్నారండి. ఆల్రెడీ స్లాబ్ పోసారు. ఇదిగోండి, ఇది కూడా మెయిల్ సంబంధించిన, మెయిల్ కన్స్ట్రక్షన్స్కి సంబంధించిన కాటా అనమాట. ఏదైనా కానీ ఇప్పుడు అటు నుంచి గిల్లాలు కానీ ఇసుక కానీ ఏదైనా ఒక కాటా ద్వారా ఎంత వెళ్తుంది లోడ్ బయటికి, ఎంత వినియోగిస్తున్నారు ఏంటి అని తెలుసుకోవడం కోసం అక్కడైతే ఒక కాటా పద్ధతి అయితే నిర్మించారండి. చూడొచ్చు మీరు. మనమైతే ఇప్పుడు హైకోర్టు దాకా వచ్చేసామండి. మీరు లెఫ్ట్ సైడ్ చూస్తే హైకోర్టు కనిపిస్తుంది మనకి. ఇదిగోండి, ఇప్పుడు ట్రాక్టర్లు వెళ్తున్నారు కదండి వర్కర్స్, అలాగైతే వెళ్తున్నారండి ఒక కాలనీ దగ్గర నుంచి. ఇక్కడ కూడా చూడొచ్చు, ఈ డ్రైనేజీ డెక్కుల మీద స్లాబ్ పోయడం కోసం అయితే ఈ సెంటరింగ్ అయితే చేస్తున్నారండి. ఇక్కడ ఈ రోడ్డు దగ్గర ఏంటంటే వాచ్మెన్లు కూడా ఉన్నారండి. ఎందుకంటే ఇవి మెటీరియల్ ఎక్కువ ఉండిద్ది, బయట ఏదన్నా అవిద్దేమో అన్నట్టుగా. ఇదిగోండి, ఇవన్నీ ఎన్జిఓ టవర్స్ అండి. మనం లోపలికి వెళ్ళి చూసాం ఎన్జిఓ టవర్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మొత్తం ఎటు జెటు చూపించాండి. లోపల దాకా కూడా వెళ్ళి దానిలో కూడా గతంలోనే చాలా వరకు పూర్తయిన బిల్డింగ్ భవనాల లోపల రూమ్స్ కూడా ఉన్నాయండి. అవి కూడా ఒక రోజు ఫ్లాట్స్ ఉన్నాయి, అవి కూడా వెళ్ళి చూద్దాం మనం. నేను చూపిస్తాను తప్పకుండా మీకు. ఇదిగోండి, ఇవి వచ్చేసి మొత్తం ఎన్జిఓ టవర్స్ అన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇవన్నీ గెజిటెడ్ టవర్స్ అండి. చూడొచ్చు, టవర్ క్రేన్స్ కూడా ఉన్నాయన్నమాట లోపల. అలాగే మనం కొంచెం ముందుకు వస్తే ఈ సీఎం గారి ఇంటి దాకా అయితే వచ్చేసామండి. దాదాపు మీరు చూసుకోవచ్చు, సీఎం గారి ఇల్లు కూడా ఈ టవర్లు కూడా మార్చేశారండి. మొత్తంగా ఒక 3 టవర్లను అయితే వాటి ప్లేసెస్ నుండి వేరే ప్లేసెస్కి షిఫ్ట్ చేశారనమాట పక్కన సైట్లోకి. చూడొచ్చు మీరు. ఇక్కడ కూడా ఈ డ్రైనేజీ డెక్కులు కూడా గతంలోనే నిర్మించేస్తున్నాయండి. అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉన్నాయన్నమాట. ఆ వర్కులు కూడా పూర్తి చేశారన్నమాట. చూడొచ్చు మీరు. ఇంతకుముందు ఇక్కడ పనులు చేస్తూ ఉండేవాళ్ళు, ఇప్పుడైతే లేరన్నమాట. ఇదిగోండి, మన సీఎం గారి హౌస్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ పూర్తి అయిపోయిందండి. నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకున్నారనమాట. చూడొచ్చు మీరు, ఇక్కడ ఈ పిల్లర్స్ కూడా నిర్మించారనమాట ఫస్ట్ ఫ్లోర్ కోసం. చూడొచ్చు మీరు. అలాగే హై సెక్యూరిటీ వాల్ కూడా చూడొచ్చండి, మొత్తం నిర్మించేశారు. దాదాపు 10 అడుగుల పైనే ఉందండి ఆ వాల్ కూడా చూసుకుంటే మీరు. ఇక్కడ నుంచి ఏంటంటే కొంచెం ఇంతకుముందు వీడియో అడిగితే తీసుకొని ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు వీళ్ళు కూడా వీడియోస్ అనేవి ఎలో చేయట్లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం సెక్యూరిటీ భద్రత ఎక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే ఇల్లు పూర్తవబోతుందండి త్వరలోనే, దానికోసం భద్రత కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ వచ్చేసి SRR company వాళ్ళు అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి దీన్ని. కానీ ఒకసారి మీరైతే చూడండి ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ నుంచి ఇది ఎంట్రన్స్ అండి, ముఖద్వారం అన్నమాట. చాలా బాగుంది చూడటానికి కూడా. చాలా త్వరగా కన్స్ట్రక్షన్ అయితే అవుతుందండి మన అమరావతిలో. ఇలాగే పనులు కూడా చాలా త్వరగా పూర్తయ్యే సూచనలు అయితే కనిపిస్తున్నాయండి. ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి.